akshaya tritiya అంటేనే నేటి కాలంలో బంగారం, వెండి లేదా ఇతర ఏదైనా విలువైన వస్తువులు కొనడం అనేది ప్రచారంలో ఉంది. ఈ రోజు కొన్నది అక్షయమవుతుందని చెప్పిన వ్యాపార ప్రచారాన్ని వాస్తవంగా నమ్మేసి వాటిని కొనుగోలు చేయడం ఆనవాయితీగా మారిపోయింది. అసలు అటువంటివి కొనాలనుకుని డబ్బు లేకపోయినా అప్పు చేసో తప్పు చేసో కొంటే కొన్న బంగారం అక్షయమవడం అటుంచితే చేసిన అప్పులు తప్పులు సత్సంబంధ పాపాలు అక్షయమవుతాయని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. akshaya tritiya రోజు బంగారం తప్పనిసరిగా కొనుగోలు చేయాలా? ఈ రోజు బంగారం కొనేస్తే ఇంట్లో సంపద పెరిగిపోతుందా? బంగారం కొనుగోలు చేయకపోతే ఏమవుతుంది? ఈ ప్రశ్నలకు సమాధానం, వాస్తవం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. హిందువులకు ప్రతి పండుగ ప్రత్యేకమే. కొన్ని పండుగలు భక్తితో ముడిపడి ఉంటే మరికొన్ని పండుగలు సెంటిమెంటు చుట్టూ తిరుగుతూ ఉంటాయి. అయితే సెంటిమెంట్స్తో పాటు భారీ ఖర్చుతో ముడిపడిన పండుగల్లో ముఖ్యమైంది akshaya tritiya. ఏటా వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే తదియ రోజు, అంటే వైశాఖ మాసం ప్రారంభమైన మూడవ రోజు akshaya tritiya జరుపుకుంటారు. ఈ రోజున బంగారం షాపులన్నీ కళకళలాడిపోతూ ఉంటాయి. ఆఫర్ల మీద ఆఫర్లు ప్రకటిస్తారు. బంగారం షాపుల దగ్గర బారులు చూస్తే అక్కడేమైనా ఉచితంగా బంగారం పంచుతున్నారా అన్న సందేహం వస్తుంది. అప్పు చేసైనా కానీ ఎంతో కొంత బంగారం కొనేయాలని పోటీ పడతారు. కానీ నిజంగా akshaya tritiya రోజు కొనాలా? కొనకపోతే ఏమవుతుంది? అసలు akshaya tritiya ఉద్దేశం ఏంటి? ఇప్పుడు తెలుసుకుందాం. అక్షయం అంటే నాశనం లేనిది, తరగనిది అని అర్థం. అక్షయ పాత్ర అనే మాట వినే ఉంటారుగా. పాత్రల్లోంచి ఎంత తీసినా తరిగిపోకుండా మళ్లీ మళ్లీ నిండిపోతూనే ఉంటుంది. అలా అక్షయమనే మాట వినగానే ఓ రకమైన పూనకంతో బంగారం కొనేస్తూ ఉంటారు. అంటే ఈ రోజున బంగారం కొనుగోలు చేస్తే ఇంట్లో సంపద, బంగారం అక్షయమైపోతుందని భావిస్తారు. కానీ ఈ ఆలోచనే సరిపోదంటున్నారు పండితులు. ఈరోజు పుత్తడి కొంటే అక్షయం అవ్వదు, కానీ ఈరోజు చేసే పుణ్యకార్యాలు మాత్రం రెట్టింపు ఫలితాన్నిస్తాయి. చిన్న పాపం చేసినా అది అక్షయమవుతుంది. akshaya tritiya రోజు బంగారం కొంటే కష్టాలు కొని తెచ్చుకున్నట్టే. akshaya tritiya పేరు వినగానే బంగారం బంగారం అంటూ పూనకాలతో ఊగిపోయేవారు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, కలిపురుషుడు ఐదు స్థానాల్లో నివాసముంటాడు. అందులో ఒకటి బంగారం. పసిడిని అహంకారానికి హేతువుగా చెప్తారు. అంటే akshaya tritiya రోజు కలిపురుషుణ్ణి తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోవడమే కాకుండా అహంకారాన్ని మరింత పెంచుకుంటున్నట్టు అర్థం. మరి akshaya tritiya అంటే బంగారమే అనే ప్రచారం ఎందుకొచ్చిందనే సందేహం రావచ్చు. ఈరోజు బంగారం కొనుగోలు చెయ్యాలని కాదు, దానం చెయ్యాలన్నది అసలు ఆంతర్యం. కానీ బంగారం దానం చేసేంత స్తోమత అందరికీ ఉండదు కదా.
ఆహారం, వస్త్రాలు దానం చేయడం వల్ల పుణ్యం అక్షయమవుతుందని చెప్తారు. akshaya tritiya రోజు బంగారం కొనుగోలు చేయాలన్న ప్రచారం కేవలం వ్యాపారం పెంచుకునే ట్రిక్ మాత్రమే. ఆ మాయలో పడి బంగారం కొనుగోలు చేసేందుకు పోటీ పడుతున్నారంతే. akshaya tritiya రోజు ఏ ఏ దానాలు చేయాలి? వైశాఖ మాసం అంటే ఎండలు మండిపోయే సమయం. అందుకే ఈ akshaya tritiya రోజు కొత్త కుండలో నీళ్లు పోసి దానమిస్తారు. అన్నదానం చేస్తే మరింత మంచి ఫలితం ఉంటుంది. ఇంకా గొడుగు, చెప్పులు, దుస్తులు దానం చేయాలి. ఎక్కడికక్కడే చలివేంద్రాలు ఏర్పాటు చేయడం, పానకం, మజ్జిగ, పండ్లు దానమివ్వడం మంచిది. ఇలా akshaya tritiya రోజు పుణ్యాన్ని అక్షయం చేసుకోమని అర్థం కానీ పోటీపడి బంగారం కొనుక్కు తెచ్చేస్తే ఇంట్లో లక్ష్మీదేవి తిష్టవేసు కూర్చుంటుందని కాదు. రోజంతా మంచి ముహూర్తమే. akshaya tritiya రోజు మొత్తం మంచి ముహూర్తంగానే భావిస్తారు. ఈ రోజు దుర్ముహూర్తాలు, వర్జ్యాలు, యమగండం లాంటివి పెద్దగా ప్రభావం చూపవు. రోజు మొత్తం ఏ క్షణం ఏం చేసినా శుభ ఫలితాలే వస్తాయని విశ్వసిస్తారు. ఇక పురాణ కథనం. మత్స్యపురాణం అరవై ఐదవ అధ్యాయం ప్రకారం ఈశ్వరుడు పార్వతీదేవికి సర్వకామప్రదమైన akshaya tritiya వ్రతం గురించి చెప్పారు. వైశాఖ శుద్ధ తదియనాడు చేసే ఏ వ్రతమైనా, జపమైనా, హోమమైనా, దానాదులేవైనా లేక పుణ్య కార్యాచరణ ఏదైనా దాని ఫలితం అక్షయమవుతుంది. అలాగే పుణ్య కార్యాచరణ వల్ల వచ్చే ఫలితం అక్షయమైనట్లే పాప కార్యాచరణ వల్ల వచ్చే పాపం కూడా అక్షయమే అవుతుంది. ఈనాడు తృతీయా తిథి బ్రహ్మతో కలిసి ఉంటుంది. అందుచే విశేష పూజనీయమైనది. ఈనాడు ఉపవాస దీక్ష జరిపి ఏ పుణ్యకర్మనాచరించినా కూడా తత్సంబంధ ఫలం అక్షయంగానే లభిస్తుంది. ఈ తిథినాడు అక్షయుడైన విష్ణువు పూజింపబడతాడు. అందుకే దీనికి akshaya tritiya అని పేరు. ఈ రోజు అక్షతోదకముతో స్నానం చేసి అక్షతులను విష్ణు భగవానుని పాదాలపై ఉంచి అర్చించి తరువాత ఆ బియ్యాన్ని చక్కగా మరోసారి ఏరి బ్రాహ్మణులకు దానమిచ్చి మిగిలిన వాటిని దైవోచ్ఛిష్టంగా బ్రాహ్మణోచ్ఛిష్టంగా తలచి వాటిని ప్రసాద బుద్ధితో స్వీకరించి భోజనం చేసిన వారికి ఈ ఫలం తప్పక కలుగుతుందని పురాణంలో ఈశ్వర వాక్కు. ఇలా ఒక్క వైశాఖ శుక్ల తదియనాడు పైన చెప్పిన విధంగా నియమంతో akshaya tritiya వ్రతాన్ని ఆచరించిన తరువాత వచ్చే పన్నెండు మాసాల్లో శుక్ల తృతీయ నాడు ఉపవసించి విష్ణువును ప్రీతితో అర్చిస్తే రాజసూయ యాగము చేసిన ఫలితము కలిగి అంతమున ముక్తిని పొందగలుగుతారు. అక్షతలు అంటే ఏమాత్రం విరగని, పగుళ్లు లేని గట్టిగా ఉన్న బియ్యం. అవి వరిధాన్యం నుండి కావచ్చు, గోధుమ ధాన్యం నుండి కావచ్చు, యవల నుండి కూడా కావచ్చు. ఇటువంటి వాటితో సిద్ధం చేసిన ఆహారాన్ని అక్షతాన్నము లేదా అక్షతాహారము అంటారు. శ్రీ నారద పురాణం కూడా ఈనాడు చేసే దానధర్మాలు అత్యధిక ఫలితాన్నిస్తాయని చెప్తోంది.
ఈనాడు దానం ధర్మం చేయడమే అక్షయ ఫలితాన్ని ఇస్తూ ఉంటే, ఇక గంగా తీరంలో నాడు చేసే దానాది ఫలముల గురించి నారద మహర్షి ఇలా చెప్పారు. అక్షయ తృతీయ నాడు గంగా తీరంలో నియమంతో ఘృత ధేను దానం చేసిన వారి ఫలితం ఇంతింత కాదు. సహస్రాదిత్య సంకాశుడై సర్వకామ సమన్వితుడై బంగారం రత్నములతో కూడి చిత్రహంసలతో కూడిన విమానములో తన పితృదేవతలతో కల్పకోటి కల్పములు కల్పకోటి సహస్రముల కాలం బ్రహ్మలోకాన విరాజిల్లుతారు. తరువాత గంగా తీరంలో అత్యంత ధనవంతుడైన బ్రాహ్మణునిగా పుడతారు. అంతమున బ్రహ్మజ్ఞాని అయి ముక్తిని పొందుతారు. అలాగే యథావిధిగా గోదానం చేసినవాడు గోరోమ సంఖ్యలు ఎన్ని ఉన్నాయో అన్ని సంవత్సరాలు స్వర్గలోకంలో విరాజిల్లి తరువాత భూమి మీద పుట్టి చక్కని విద్యను ఐశ్వర్యాన్ని అనుభవించి అంతమున ముక్తిని పొందుతాడు. గంగానది ఒడ్డున వేద విధుడైన బ్రాహ్మణునకు కపిల గోదానము చేసినచో నరకంలోనున్న తన పితరులందరూ స్వర్గాన్ని చేరుకుంటారు. అక్కడే భూమిని దానం చేస్తే ఎంత భూమిని దానం చేశాడో అంత భూమిలోని రేణువుల ప్రమాణాబ్ది వరకు బ్రహ్మ విష్ణు శివలోకాల్లో నివసించి భూమి మీద పుట్టి సప్త ద్వీపాధిపతి అవుతారు. అతడు నిద్రించినచో భేరీ శంఖాది నినాదములచే మేల్కొనబడతాడు. సర్వసౌఖ్యములను పొంది నరకవాసంలో ఉన్న పితరులందరినీ స్వర్గాన చేర్చి స్వర్గముననున్న పితరులందరినీ మోక్షమునకు చేర్చి స్వయంగా జ్ఞాని అయి అవిద్యను జ్ఞాన ఖడ్గముచే ఖండించగల పరమ వైరాగ్యమును పొంది పరబ్రహ్మను పొందుతారు. ఇటువంటి పుణ్యఫలములు ఎన్నో చెప్పబడ్డాయి. ఈ తిథినాడు పదహారు మాష మితమగు అనగా పదహారు మినపగుండ్ల ఎత్తు స్వర్ణాన్ని విప్రునకు దానమిస్తే ఆ దానం ఫలము అక్షయమవుతుంది. దానమిచ్చిన వారు అన్ని లోకాలందు పూజ్యులై విరాజిల్లుతారు.